వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్లో ఈ సెప్టెంబర్ ఎయిటీన్త్ గొప్ప ప్రారంభం.
ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్ చేసుకునే వారికి బ్యాడ్ న్యూస్. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి వారిపై అదనపు భారం పడనుంది. స్విగ్గీ, జొమాటో ఫుడ్ డెలివరీ సంస్థల ద్వారా ఆహారం తెప్పించుకోవడం మరింత ఖరీదు కానుంది. జీఎస్టీ మార్పుల కారణంగా డెలివరీ ఛార్జీలపైన పద్దెనిమిది శాతం జీఎస్టీ అమల్లోకి రాబోతోంది. ఇప్పటి వరకు కేవలం డెలివరీ ఛార్జీలు మాత్రమే చెల్లించవలసి ఉండగా ఇకపై ఆ ఛార్జీలపై అదనంగా పన్ను కూడా చెల్లించాల్సి ఉంటుంది. దీంతో ప్రతి ఆర్డర్ బిల్లు మరింత పెరగనుంది. పండుగల సందర్భంగా ఇప్పటికే జొమాటో, స్విగ్గీ వంటి సంస్థలు ఛార్జీలను పెంచాయి. దీనికి తోడు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి పద్దెనిమిది శాతం జీఎస్టీ కూడా వర్తిస్తుండటంతో వినియోగదారులపైన అదనపు భారం పడనుంది. ఇక సాధారణంగా ఆన్లైన్ ఫుడ్ ఆర్డర్లకు సంబంధించి రెండు రకాల పన్నులు వర్తిస్తాయి. ఒకటి ఆర్డర్ చేసే ఆహారంపై కాగా మరొకటి డెలివరీకి సంబంధించినది. ప్రస్తుతం ఆన్లైన్ ఫుడ్ డెలివరీ మీద ఐదు శాతం పన్ను ఉంది. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ నుంచి ఆ పన్ను శాతం పద్దెనిమిది శాతానికి పెరగబోతోంది. స్విగ్గీ ఇప్పటికే కొన్ని నగరాలలో తన ప్లాట్ఫామ్ ఛార్జీలను జీఎస్టీతో కలిపి పదిహేను రూపాయలకు పెంచగా జొమాటో పన్నెండు పాయింట్ ఐదు సున్నా వసూలు చేయడం ప్రారంభించింది. ఇక మ్యాజిక్ పిన్ ఆర్డర్కు పది రూపాయల ప్లాట్ఫామ్ ఫీజు వసూలు చేస్తోంది. భారత ప్రభుత్వం విడుదల చేసిన మార్గదర్శకాల ప్రకారం స్థానిక డెలివరీ సేవలు అందించే వారందరూ పద్దెనిమిది శాతం జీఎస్టీ పరిధిలోకి వస్తారు. డెలివరీ సేవ రిజిస్టర్డ్ వ్యక్తి నేరుగా అందిస్తే అతడు జీఎస్టీ చెల్లించాలి. రిజిస్టర్ కాని వ్యక్తి ఈకో ద్వారా సేవ అందిస్తే ఆ ఈ కామర్స్ ఆపరేటర్ జీఎస్టీ చెల్లించవలసి ఉంటుంది. రిజిస్టర్డ్ వ్యక్తి ఈకో ద్వారా సేవ అందిస్తే పద్దెనిమిది శాతం జీఎస్టీ అతడే చెల్లించాలి. ఈ కొత్త విధానంతో వినియోగదారులకు అదనపు భారం పడనుంది. ఇప్పటికే పెరిగిన ప్లాట్ఫామ్ ఛార్జీలపైన మళ్లీ పన్ను చేర్చడం వల్ల చిన్న మొత్తాలలోనూ వ్యత్యాసం ఎక్కువగా కనిపిస్తోంది. ఉదాహరణకు జొమాటో ద్వారా ఆర్డర్ చేస్తే సగటున రెండు రూపాయలు అదనంగా, స్విగ్గీ ద్వారా ఆర్డర్ చేస్తే సుమారు రెండు పాయింట్ ఆరు రూపాయలు అదనంగా ఫుడ్ ఆర్డర్ చేసిన యూజర్లు చెల్లించుకోవాల్సి ఉంటుంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.